సృష్టిలో తల్లి ప్రేమను మించింది లేదు అంటారు. తల్లి తన బిడ్డల కోసం ఎంతటి కష్టాన్నైనా భరిస్తుంది, ఎంతటి త్యాగానికైనా సిద్ధపడుతుంది. తన బిడ్డలకు ఏదైనా చిన్న ఆపదొచ్చినా తల్లడిల్లిపోతుంది. అలాగే తన బిడ్డల ప్రతి అవసరాన్ని తీర్చేందుకు శక్తివంచన లేకుండా ప్రయత్నిస్తుంది. ఇది కేవలం మానవులనే కాదు, పశుపక్షాదుల్లోనూ ఉంటుంది. అందుకు ఉదాహరణే ఈ ఘటన. ఒక పిల్లి తన పిల్లలకు ఆట వస్తువులు తెచ్చేందుకు పడిన తపన అందరినీ ఆకట్టుకుంటోంది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ పిల్లిని చూస్తుంటే ముచ్చటేస్తోంది అంటూ రకరకాల కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లు. సాధారణంగా చిన్న పిల్లలు ఆడుకునేందుకు తల్లి ఆట బొమ్మలు తెచ్చిస్తుంది. ఈ పిల్లి ఏ తల్లిని చూసి ఇన్స్పైర్ అయ్యిందో కానీ తన పిల్లలకు కూడా ఆడుకోవటానికి బొమ్మలు తెచ్చివ్వాలనుకుంది. మొత్తానికి ఎక్కడో ఓ టెడ్డీ బేర్ను సంపాదించింది. ఆ టెడ్డీ బేర్ను నోటకరుచుకుని తన పిల్లల వద్దకు బయలుదేరింది. రెండు గోడల మధ్య ఉన్న చిన్న మురుగు కాలువ మీదుగా ఆ పిల్లి వెళ్తోంది. ఈ క్రమంలో రెండు గోడల మధ్య ఉన్న కాలువకు ఉన్న చిన్న గట్టు మీద నడిచి వెళ్తుంటే మధ్యలో స్తంభాలు అడ్డొస్తున్నాయి. పాపం ఆ స్తంభాల్ని తప్పించుకోవడానికి ఆ కాలువ గట్టు మీద అటూ ఇటూ దూకుతూ ఎంతో కష్టపడి ఆ టెడ్డీ బేర్ను తన పిల్లల వద్దకు తీసుకెళ్ళింది. టెడ్డీ బేర్ను చూడగానే పిల్లి పిల్లలు కూడా దాని చుట్టూ చేరి సంతోషంగా ఆడుకుంటున్నాయి. వాటి ఆనందం చూసిన తల్లి పిల్లి తన కష్టాన్నంతా మర్చిపోయి మురిసిపోయింది. ఇలా పిల్లి తన పిల్లలు ఆడుకునేందుకు టెడ్డీ బేర్ను అందించి అందరినీ ఆకట్టుకుంటోంది.